కాకినాడ ఎన్ఎఫ్సిఎల్ రోడ్లో గల కళా సత్వాహినిలో YOGA BHARATH Foundation కమిటీ ఆధ్వర్యంలో ఆరోగ్య ప్రదాతతో ఆత్మీయ సమావేశం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. YOGA BHARATH Foundation వ్యవస్థాపకులు యోగా రత్న జ్యోతుల నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ఉభయ గోదావరి జిల్లాల నుంచి హాజరైన ఆరోగ్య అభిలాషులకు యోగాసనాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాలలో YOGA BHARATH ఫౌండేషన్లో ఉన్న సభ్యులచే వివిధ సేవా కార్యక్రమాలు జిల్లా స్థాయిలో చేపడుతున్నామన్నారు. ఆరోగ్య సమస్యలు ఒత్తిడితోనే ప్రారంభమవుతాయని, అటువంటి ఒత్తిడిని దూరం చేసే ఆల్టర్నేటివ్ మెడిసిన్గా యోగాసనాలు ఉపయోగపడతాయన్నారు. ఉదయం 5 గంటల నుంచి ఆన్లైన్ ద్వారా యోగాసనాలు నేర్పిస్తున్నామని, ఆరోగ్య అభిలాషులు యోగా క్లాసులను ఫాలో అయ్యి రోజులో కనీసం ఒక గంట సేపైనా యోగా చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని వివరించారు. గుండె సంబంధిత సమస్యలతో డాక్టర్లు చెప్పలేమన్న స్థితిలో ఉన్న ఆమె యోగా గురువును కలిసి యోగాసనాల ద్వారా 2 నెలలు బ్రతికే తనను 2 సంవత్సరాలు అయినా ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నానని పాలకొల్లు నుండి వచ్చిన మహిళ మీడియాతో పంచుకున్నారు. అనంతరం యోగా గురూజీ జ్యోతుల నాగేశ్వరరావును జిల్లా కమిటీ ఘనంగా సత్కరించారు.
నమస్కారం. ఈరోజు కాకినాడలో YOGA BHARATH ఆత్మీయ సమావేశం జరిగింది. మేము YOGA BHARATH Foundation ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. సుమారు రెండు తెలుగు రాష్ట్రాల్లోని కూడా YOGA BHARATH Foundation కార్యవర్గ సభ్యులు ఉన్నారు. అలాగే జిల్లా స్థాయిలో ఈరోజు కాకినాడలో ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. కాకినాడ జిల్లా మరియు తూర్పుగోదావరి జిల్లాల నుంచి ఎందరో యోగాభిలాషులు, ఆరోగ్యాభిలాషులు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మేము తెలియజేసే విషయం ఏంటంటే, ఆల్టర్నేటివ్ మెడిసిన్ అనబడే యోగ విద్య ద్వారా అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు అనే అంశాన్ని మేము తెలియజేస్తా ఉన్నాం. ఆన్లైన్లోని ప్రతిరోజు కూడా ఉదయం 5:15 నుంచి 6:45 వరకు ఈ యోగ థెరపీ క్లాసులను మేము కండక్ట్ చేస్తూ ఉన్నాం. అందులో బీపీ, షుగర్, ఆస్తమా, అధిక బరువు, స్పాండిలైటిస్, థైరాయిడ్ ఇలాంటి రకరకాలైనటువంటి సమస్యలతో పాటు కూడా మహిళలు ఎదుర్కొనే పీసీఓడి, పీసీఓఎస్ లాంటి సమస్యలకు కూడా యోగ థెరపీ విధానంలో ప్రాణాయామాలు, ఆసనాలు, యోగ ముద్రలు మరియు ధ్యానము మొదలగు యోగ విధానాల ద్వారా ఈ తరగతులు మేము కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఆ తరగతులను ఉద్దేశించి ప్రజల్ని ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో యోగ భారత్ ఫౌండేషన్ కాకినాడ వారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ సమావేశం అనేది జరపడం జరిగింది. చాలామంది యోగ సాధకులు దీనికి హాజరయ్యారు. ప్రతి ఒక్కరూ కూడా రోజుకి ఒక గంట సేపు సమయాన్ని యోగాకి కేటాయిస్తే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందొచ్చని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. Thank you, thank you very much.
నమస్కారం అండి మీ అందరికీ. యోగ భారత్ ఫౌండేషన్ తరఫున మీ అందరికీ వందనాలు. నా పేరు ఆగ్నేస్, నేను పాలకొల్లు నుంచి వచ్చాను. నాకు ఈ కాకినాడలోనే ముగ్గురు డాక్టర్స్ సజెషన్ చేశారు, నువ్వు 2 నెలలు బ్రతుకుతావమ్మా, అంతకంటే ఎక్కువ బ్రతకవు అని చెప్పారు. నువ్వు ప్రశాంతంగా చనిపోవటానికి నువ్వు జాగ్రత్తగా ఈ 2 నెలలు ఆరోగ్యంగా ఉండాలని డాక్టర్స్ సజెషన్ ఇచ్చారు. అటువంటి పరిస్థితుల్లో నేను చాలా కృంగిపోయాను. మా ఇంట్లో అద్దుకున్న అబ్బాయి ప్రేమ్ బాబు, అమ్మా అలా కాదు నువ్వు యోగాలో జాయిన్ అవ్వాలని నన్ను, ఇంతే ముసలి వయసులో నాకు యోగా ఏంటి నాయనా వద్దు వద్దు అని నేను చాలా కాలం ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే కాదమ్మా ఇలా చేయాలని అంటే మరి మన గురువు గారితో మాట్లాడి వారు జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే మధ్యలో జాయిన్ చేశారు. జాయిన్ చేస్తే మా గురువు గారు చెప్పారు, యోగ ముద్రలు చిన్ముద్ర, చిన్మయ ముద్ర, ఆది ముద్ర పెట్టుకుంటే ఇలా కొంత నువ్వేమి చేయొద్దమ్మా, ఇవి పెట్టుకుని ఉండమని చెప్పారు. అలాగే చేయటం మొదలు పెట్టాను. ఒక వారం రోజులు చాలా తేడా కనిపించింది నాకు. ఏంటి అబ్బా నాకు ఊపిరి అందదు కదా, డాక్టర్స్ ఇక్కడ ముగ్గురు డాక్టర్స్ చెప్పారు, ఊపిరికి నాకు ఆక్సిజన్ మిషన్ మీద ఉన్నాను, ఊపిరి అందదు కదా, అటువంటి పరిస్థితుల్లో నేను ఎలా చేయగలనంటే మన గురువుగారు చెప్పిన దాన్ని బట్టి నేను చేశాను. చేస్తే 15 రోజులకి నాకు ఊపిరి ఆక్సిజన్ లేకుండా ఊపిరి తీసుకుంటున్నాను. ఏంటి 15 రోజులు ఇంత తేడా వచ్చిందని అప్పుడు మళ్ళీ నేను కంటిన్యూ అవటం మొదలు పెట్టాను. అలాగే ఒక నెల పూర్తి అయ్యేటప్పటికి నేను ఆక్సిజన్ లేకుండా తిరుగుతున్నాను ఇంట్లో. ఎందుకంటే మంచం మంచి అసలు లేచేదాన్ని కాదు. యోగాలో జాయిన్ చేసినప్పుడు కూడా ఆక్సిజన్ మీదే ఉన్నాను. అటువంటి పరిస్థితుల్లో 2 నెలలు నా డాక్టర్స్ ఈ రోజుని 2 సంవత్సరాల ఆయుష్ నా గురుగారు ఇచ్చారు నాకు. నేను ప్రతిరోజు నా దేవుడి తర్వాత నేను గురువుగారినే తలుసుకుంటాను. ఒక్కరోజు కూడా మానను. ఈ వయసులో కూడా నాకు అసలు ఎంత భయంకరంగా ఇంత 80 కేజీల వయసు వెయిట్ ఉండేదని, అలాంటిది ఇప్పుడు 60 కేజీలు ఉన్నాను. చాలా ఆరోగ్యంగా ఉన్నాను, చాలా ఆనందంగా కూడా ఉన్నాను. ఇది ఇప్పుడు ఈ రోజు చెప్పిన అసలు మెడిటేషన్ అయితే అసలు నిజంగా సూర్యకిరణాలు అలాగా వచ్చి కిరణాల ద్వారా నాకు ఎంతో స్వస్థత కలిగిందని నేను ఆశిస్తున్నాను. నాకు చాలా మెడిటేషన్ వల్ల అది ప్రాణాయామాల వల్ల, అలాగే ముద్రల వల్ల ఎంతో నాకు చాలా హ్యాపీగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నానండి. చాలా సంతోషం నాకు. ఆ గురుగారు నాకు ఇచ్చిన ఆయుష్ని బట్టి నాకు సంతోషం. మరి ముఖ్యంగా ఏంటంటే మా ఇంట్లో చేయటానికి చాలా వ్యతిరేకత ఉంది. అటువంటి పరిస్థితుల్లో మానేస్తే గురువుగారు, అమ్మ నువ్వు మానొద్దు, నువ్వు నాకేం ఇవ్వద్దు, చేయొద్దు, నువ్వు అలా కంటిన్యూ అవ్వమని చెప్పారు గురుగారు. అలాగే నేను కంటిన్యూ అవుతున్నాను. యోగ ఉంటేనే యోగాలో జాయిన్ అవ్వాలి, యోగ్యత ఉంటేనే యోగాలో జాయిన్ అవ్వాలి. ఎంతో అసలు నిజంగా చెప్తున్నాను, మరి అసలు ఈ వయసులో నేను ఇలా చేస్తున్నానంటే అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు మా వారు ఎంతో వ్యతిరేకంగా ఉన్నారు ఇంట్లో అందరూ కూడా. ఈ రోజు మా వారు అందరితోటి ఏమని చెప్తున్నారంటే, సూర్య నమస్కారం వల్ల నా భార్య ఇలా నిలబడిందని చెప్తున్నారు.